ఫ్రెండ్స్, మామూలుగా తెలంగాణలో కూడా త్వరలో జాబ్ క్యాలెండర్ రానున్నట్టు మామూలుగా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ప్రెస్ మీట్లో తెలియజేసినట్టు వార్త సారాంశం. త్వరలో జాబ్ క్యాలెండర్ విడుదల కానున్నదని, నిరుద్యోగులు నిరాశ చెందకుండా పోటీ పరీక్షలు సిద్ధం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఇప్పటికే ఖాళీల వివరాలు సంబంధిత శాఖలకు పంపించామని, త్వరలో భర్తీ ప్రక్రియ ప్రారంభం కానుందని వెల్లడించారు. సో ఇదొక గుడ్ న్యూస్ అండి. ఎవరైతే మనకు ఎప్పుడు వస్తుంది, కనీసం జాబ్ క్యాలెండర్ ఇచ్చినా కూడా ఒక షెడ్యూల్ వస్తుంది కదా, ఆ షెడ్యూల్ ప్రకారంగా మన ప్రిపరేషన్ చూసుకోవచ్చు. ఏమేమి ఎగ్జామ్స్ ఉంటాయి, ఎప్పుడు ఉంటాయని తెలిస్తే మనకు చాలా లాభం అవుతుంది. అదే డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, లేదా డిఎస్సి కావచ్చు, మిగతా ఏవైతే మనకు పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న అందరు అభ్యర్థులకు కూడా ఒక మంచి వార్త. ఏదైనా దయచేసి మీ యొక్క ప్రిపరేషన్ మాత్రం స్టాప్ చేయొద్దు, సస్టైన్గా ప్రిపేర్ కండి. స్టాండర్డ్ బుక్స్ కంపల్సరీగా ప్రిపేర్ కావాలి. అదేవిధంగా మనకు మామూలుగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ తీసుకోండి, దయచేసి ప్రాక్టీస్ చేయండి, మల్టిపుల్ రివిజన్ చేయండి. I wish you all the success అండి. Thank you very much. Kindly subscribe for our channel. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038628. Thank you అండి. Thank you very much.